Hi viewers, welcome to my channel AB Fudz. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారనుకుంటా. ఈరోజు మళ్ళీ ఒక కొత్త రెసిపీతో, హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. కరివేపాకు నిల్వ పచ్చడి. దీనికోసము ఒక కట్ట కరివేపాకు తీసుకొని ఈ విధంగా చూపించే విధంగా బాగా కడిగి ఫ్యాన్ గాలికో లేకుంటే లేత ఎండకు పెట్టుకొని ఎండ పెట్టుకోవాలి. చూడండి, చూపించే విధంగా కొలతల ప్రకారం అయితే ఇలా ఒక కొలతలు తీసుకొని ఒక 100 గ్రామ్ అంత కరివేపాకు తీసుకుంటున్నాను. చూడండి, ఒక 100 గ్రామ్ కరివేపాకు తీసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 2-3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇందులో కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. ఇది ఎంతవరకు వేయించుకోవాలంటే చేత్తో ఇట్లా నలిపితే క్రిస్పీగా రావాలి, అంతవరకు ఈ విధంగా కరివేపాకును వేయించుకోవాలి. ఈ నిల్వ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే దాని యొక్క టేస్టే వేరు. మా వాడికి కూడా పచ్చళ్ళు అంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ నేను చెప్పి ఇది ఎంతో హెల్త్కి మంచిది నాన్న అని చెప్తే వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నాడు. ఇంకా అదే తింటున్నాడు. వద్దురా ఆపే ఇంకా అనేసి చెప్పాను. అట్లా ఆపకుండా తింటారు. చూడండి, ఇట్లా క్రిస్పీగా అది ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు వేసుకోవాలండి. వేసుకొని ఇట్లా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత దీనికి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఆ వేడి నీళ్ళలో నానపెట్టుకోవాలండి. చూడండి, చూపించే విధంగా ఈ వాటర్ వేడి చేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని నానపెట్టుకోవాలి కొంతసేపు. ఆ తర్వాత ఇప్పుడు మనము ఈ కరివేపాకు ఉంది కదా, దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దీనికి కావాల్సిన ఆవు పిండి అంటారు కదా, ఆ పొడి చేసుకోవాలి. దానికి కావాల్సిన మెంతులు ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్తో ధనియాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూపించే విధంగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఎట్లా అంటే కొద్దిగా లైట్గా మంచి వాసన వచ్చేంత వరకు, అంటే మరీ మాడించకూడదు, మళ్ళీ అది చేదుగా అయిపోతుంది. సో ఇట్లా లైట్గా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చేసుకుని దాన్ని పక్కన పెట్టుకొని చల్లారినాక ఒక మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలండి. చూడండి, చూపించే విధంగా పొడి చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అది బాగా నైస్గా పొడి చేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో చింతపండు నానపెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వేసుకొని ఆ నీళ్ళన్నీ అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూపించే విధంగా ఈ విధంగా నీళ్ళన్నీ పోవాలండి. పోయి ఇట్లా గుజ్జుగా రావాలి. అది పక్కన పెట్టుకోవాలి చల్లారినాక. చూడండి, కరివేపాకు చల్లారింది కదా, ఈ కరివేపాకును ఒక మిక్సీ జార్లో వేసుకొని పొడి కొట్టుకోవాలండి. చూడండి, ఇట్లా పొడి కొట్టుకోవాలి. ఆ తర్వాత మనము చింతపండు గుజ్జు చేసుకున్నాం కదా, అది కూడా చల్లారిపోయింది. ఆ చింతపండు గుజ్జు కూడా వేసుకొని అందులో ఇంకా చూడండి ఆ ఆవు పిండి, ఆవు పిండి ఒక 2 స్పూన్స్, అంటే దానికి ఎంత అవసరం అది, కొద్దిగా పసుపు, కారం పొడి. మీకు ఎంత కారం ఇష్టము, కారంగా తినే వాళ్ళంటే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత ఉప్పు, ఆ తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకొని చూడండి, ఇక్కడ నేను ఇంగువ తీసుకున్నాను కదా, కొద్దిగా ఒక చిటికెడు ఇంగువ తీసుకొని జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరం పడితే దీంట్లో నేను ఇక్కడ కొద్దిగా వేడి నీళ్ళు చేసి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్లు వేసుకుంటున్నాను. బాగా ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. చూడండి, చూపించే విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడు మనము పోపు రెడీ చేసుకుంటాము. ఈ నిల్వ పచ్చడికు నూనె కొద్దిగా కాస్త ఎక్కువే పడుతుందండి, ఎక్కువే వేసుకోవాలి కూడా. ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి నూనె, ఉప్పు కూడా ఎక్కువ అవసరము. సో నేను ఇక్కడ అన్నంలో ఉప్పు వేయను కాబట్టి నేను ఎక్కువ వేసుకుంటున్నాను. మీరు ఉప్పు కూడా ఎక్కువ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ 4-5 తెల్లగడ్డలు పలుకులు తీసుకొని దాన్ని కచ్చాపచ్చగా ఇట్లా దంచుకున్న తర్వాత ఈ నూనె కాగిన తర్వాత ఇట్లా వేసుకోవాలి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేసుకోవాలి. ఆ తర్వాత పోపు దినుసులు ఇట్లా వేసుకుని చిటపటలాడేంత వరకు ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను 4-5 వట్టిమిరపకాయలు, ఎర్రమిరపకాయలు, రెడ్ చిల్లీస్ ఇట్లా కట్ చేసుకొని ఇందులోనే పోపులోనే వేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత కరివేపాకు, కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడాలి. చిటపటలాడిన తర్వాత మరి కొద్దిగా, ఇంతకు ముందు కూడా ఇంగువ వేసినాం కదా, కొద్దిగా ఇంగువ వేసుకొని అది పోపు చల్లారినాక అది మేము గ్రైండ్ చేసుకున్న కరివేపాకు మిశ్రమాన్ని దీంట్లో వేసుకొని ఇట్లా బాగా కలుపుకోవాలి. మీకు మధ్యలో ఏమైనా నూనె తక్కువ అయింది అనిపిస్తే మీరు కాస్త నూనె, అంటే వేరుశనగ నూనె కాస్త వేడి చేసుకుని చల్లారినాక దీంట్లో కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన tasty tasty karivepaku నిల్వ పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా మంచిది అండి. అందుకే good food is good life. Thanks for watching.